ఇది సుమారు ఓ 300 సంవత్సరాల క్రితం కర్ణాటకలో జరిగిన సంఘటన. కర్ణాటకలో దక్షిణాన ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉంటుంది. ఆమె కాశీకి వెళ్లి విశ్వనాథుడైన ఆ శివుని ఒడిలో చనిపోవాలని కోరుకుంటుంది. తను తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకెళ్ళు, నాకు వయసు పైబడుతుంది, నేను అక్కడికి వెళ్లి చనిపోవాలని అనుకుంటున్నాను అంటుంది. ఆమె తన కొడుకుని జీవితంలో ఇదొక్కటి తప్ప మరేది అడిగేది కాదు. కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుండి కాశీకి అడవుల గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణం మొదలు పెడతాడు. అలా ప్రయాణిస్తుండగా ముసలావిడ కావడంతో ఆమెకు ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుంది. కాబట్టి అతను ఆమెను భుజాన వేసుకుని నడవడం మొదలు పెడతాడు. కొంత సమయానికి అతని శక్తి కూడా క్షీణిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించడానికి అతని శక్తి చాలకపోవడంతో మనస్సులో ఇలా అనుకుంటాడు, శివ, ఈ ఒక్క ప్రయత్నంలో నన్ను ఓడిపోనీయకు. నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక కోరిక ఇది, దీన్ని నెరవేర్చనివ్వు. నేను తనని కాశీకి తీసుకెళ్లాలి. మేమక్కడికి వస్తున్నది నీకోసమే కదా, దయచేసి నాకు బలాన్నివ్వు అని వేడుకుంటాడు. అలా కొద్ది నిమిషాలు విశ్రాంతి తీసుకుని తన శక్తినంతటిని కూడబెట్టుకుని మరలా తన తల్లిని భుజాన వేసుకుని ప్రయాణాన్ని మొదలు పెడతాడు. అలా నడుస్తుండగా అతనికి వెనుక నుండి వస్తున్న ఓ ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఆ పొగమంచులో నుండి ఓ ఒంటెద్దు బండి వస్తూ కనబడుతుంది. కానీ ఒంటెద్దు బళ్లను కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు. అడవుల గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడు జోడెద్దుల బండిని వాడుతారు. అంటే రెండు ఎద్దులు కలిగిన బండి. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలు పట్టించుకోము. అయితే ఎద్దుల బండి దగ్గరకు వస్తూ ఉంటుంది. కానీ దట్టమైన పొగమంచు వల్ల, ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండటం వల్ల ఇతను బండి నడిపే అతని ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఈ భక్తుడు బండి నడిపే వ్యక్తితో, మా అమ్మకి బాగా లేదు, ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అలా ప్రయాణిస్తుండగా కొంత సమయం గడిచాక ఈ భక్తుడు అడవి మార్గంలో కూడా ఆ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్లడం గమనిస్తాడు. అప్పుడతను క్రిందకి చూస్తే బండి చక్రాలు తిరగకుండా అలానే ఆగిపోయి ఉండటం గమనిస్తాడు. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనబడతాయి, లోపల మనిషి మాత్రం కనిపించడు. తరువాత తన తల్లి వైపు అనుమానంగా చూస్తాడు. తన తల్లి తన కొడుకుతో, నాయనా, మనం ఆయన వద్దకు ఎప్పుడో చేరేశాం, ఇక ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు, ఇదే ఆ చోటు, ఇక నేను వెళ్తాను అని చెప్పి అక్కడే శరీరాన్ని వదిలేస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి చూస్తుండగానే ఆ ఎద్దుల బండి ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు. అప్పుడు అతనికి పూర్తిగా అర్థమవుతుంది ఆ ఎడ్ల బండిపై వచ్చింది సాక్షాత్తు కాశీ విశ్వనాథుడైన శివుడు అని. అప్పటి నుంచి ఆ వ్యక్తిని శివునికి గొప్ప భక్తుడిలా, దక్షిణ కర్ణాటకలో శూన్యముఖి మునిలా గుర్తించేవారు.